డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం 50 వసంతాలు పూర్తి చేసుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ముషిణి రామకృష్ణారావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అమలాపురం రోటరీ క్లబ్లో కళాకారులు గౌరవించడమే సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం కళాకారులు గౌరవిస్తూ అవార్డులిస్తూ ప్రత్యేకంగా నిలుస్తున్న రామకృష్ణారావు హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి రామకృష్ణారావు ఆదర్శంగా నిలుస్తున్నారు. కార్యక్రమంలో రామకృష్ణారావు మాట్లాడుతూ 50 సంవత్సరాల నుండి ఈ అనుభూతిలో ఎంతో ఆనందంగా ఉందని, ఎంతో మంది కళాకారులు మట్టిలో మాణిక్యంలాగా వెలుగుతీస్తూ జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఎంతో మంది అతిథులను పిలిచి కళాకారులు గౌరవించడమే మా సాంప్రదాయమని కొనియాడారు.
కడపలోని మన రాజశేఖర రెడ్డి గారి మీటింగ్లో తర్వాత.
అందరికీ నమస్కారం. నా పేరు ముషిణి రామకృష్ణారావు. హైకోర్టు లాయర్గా సుమారు 35 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తూనే 1975లో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అనేటువంటి సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడంతో పాటుగా మరుగున పడుతున్నటువంటి అనేక కళా ప్రక్రియలని వెలుగులోకి తీసుకురావాలని, వారికి ప్రోత్సాహం ఇవ్వాలని, ఆ కళారంగాన్ని మరింత అభివృద్ధి చేయాలని, భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తున్నటువంటి కళా ప్రక్రియలను ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ప్రోత్సాహాన్ని అందించడానికి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ముందడుగులో ఉంటూ అనేక కళా ప్రక్రియలు, జానపద ప్రక్రియలు కానీ, బుర్రకథలు, హరికథలు, ఇలాంటి నాటకాలు, అనేక పద్య నాటకాలు ఇవన్నీ తెరమరుగున పడుతున్నటువంటి రోజుల్లో కేవలం సినీ రంగం మాత్రమే ముందడుగులో ఉంటుంది అనుకున్నటువంటి రోజుల్లో స్టేజీ నాటకాలు, పద్య నాటకాలు, అనేక కళా ప్రక్రియలను కూడా గుర్తించి గౌరవించాలని ఆయా రంగాలలో విశిష్ట పాత్ర పోషిస్తున్నటువంటి పెద్దలకి ఆ కళాకారుల్ని కూడా గుర్తించి గౌరవించడంలో భాగంగా ఇవాళ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వార్షికోత్సవాలు అంటే స్వర్ణోత్సవాలు 50 సంవత్సరాలు నిండిన సందర్భంలో స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్న శుభ సందర్భంలో సుమారు 100 మంది కళాకారుల్ని అది దేశ విదేశాలలో అనేక సేవలు అందిస్తూ భారతదేశానికి కూడా సేవలు అందిస్తున్నటువంటి పెద్దలందరినీ కూడా ఇవాళ ఇక్కడ సత్కరించడం, గౌరవించడం, అవార్డులు ఇవ్వడం లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విభిన్న కళా ప్రక్రియలలో నిష్ణాతులైనటువంటి పెద్దలందరూ ఇక్కడికి వచ్చారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేస్తున్నటువంటి అతిథులందరికీ ఘన స్వాగతం చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు రాయుడు శ్రీరామచంద్రమూర్తి.
గత 50 సంవత్సరాలుగా మానవతా స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్ని కార్యక్రమాలకి కూడా ఒక కళాకారుడుగా, ఒక ఆధ్యాత్మికవేత్తగా, ఒక విద్యావేత్తగా తప్పనిసరి అన్నిటికీ హాజరవుతూ ఉన్నాను. నేడు ముషిణి రామకృష్ణారావు గారు అనేక దాన ధర్మాలు చేస్తూ అంతరించిపోతున్న కళల్ని పైకి తీసుకొస్తూ వారందరికీ చేయూతగా ఉండడం చాలా సంతోషకరం. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాకుండా అంతర్జాతీయ స్థాయిలో వారు అమెరికాలో కూడా మన తెలుగు కళల్ని ప్రోత్సహించడం, అక్కడ తెలుగు వారి అందరినీ అభివృపరిచి ఆశ్చర్యచకితం చేయడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా ముషిణి రామకృష్ణారావు గారి దంపతులకి నేను వారి ఎప్పుడూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఈ కళల్ని మరింత ప్రోత్సహించాలని కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా చెప్పాలంటే కళలు అనేటప్పటికీ చతుషష్టి కళలు, 64 కళలు ఉన్నాయి. 64 కళల్ని కూడా ప్రోత్సహించాల్సిన తరుణం మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. అయినప్పటికీ వారి వంతు సాయంగా అంతరించిపోతున్న కేవలం తోలుబొమ్మలాట అవనియండి, బుర్రకథ అవనియండి, అలాగే హరికథ అవనియండి, ఇతర జానపద కళలు అవనియండి, ఇవన్నీ కూడా అంతరించిపోతున్న ఆ కళల్ని మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ఏనాడో పూర్వకాలం నుంచి చేస్తున్న ఆ కళల్ని ఈ ఆధునిక యుగంలో అంతరించిపోకుండా కాపాడుతున్న ముషిణి రామకృష్ణారావు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే విధంగా ఆయన కేవలం ఈ మన న్యాయ కోవిదుడైన, ఎందుకంటే ఆయన హైకోర్టు న్యాయమూర్తి, హైకోర్టు లాయర్ అయినా, అలాగే ఇక్కడ కోర్టులో కూడా చాలా అన్యాయం అవుతున్న అభాగ్యులందరికీ కూడా ఆయన తరపున వాదించి వారిని వేదనకు గురి కాకుండా వారిని కాపాడుతున్న వారికి నాకు ధన్యవాదాలు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you one and all, thank you. నా
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.